శాఖ మంత్రి ప్రభుత్వంతో పార్టీతో తెగతెంపులు చేసుకుంటారా? స్వయంగా సీఎం సభకు దూరంగా ఉండడం ద్వారా ఆమె ఏం చెప్పాలనుకుంటున్నారు? సంప్రదింపుల తరువాత కూడా అఖిల ఎందుకు మెత్తబడలేదు? ఆమెకేమీ తెలియదంటూ హోంమంత్రి ఘాటుగా చేసిన వ్యాఖ్యల మర్మమేంటి? ఇది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వంలో జరుగుతున్న చర్చ. వారం రోజుల తరువాత కూడా మంత్రి అఖిల వివాదం సద్దుమణగకపోవడం పార్టీలో కలకలం రేపుతోంది.
మంత్రి Akhila Priya అలకకు పోలీసు శాఖ కార్డన్ సెర్చ్ వ్యవహారం కారణం కాదని, ఇంకా వేరే కారణాలున్నాయని తెలుగుదేశం నేతలు చెబుతున్నారు. టీడీపీలో పరిణామాల పట్ల అసంతృప్తిగా ఉన్న అఖిల పార్టీకి దూరమయ్యే ఆలోచనలో ఉన్నారనే ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. ఇదే సమయంలో ప్రభుత్వ పెద్దలు సంప్రదింపులు, బుజ్జగింపులపైన పెద్దగా దృష్టి పెట్టలేదు. ఆమె వ్యవహారం పార్టీని ధిక్కరించేలా, ప్రభుత్వ పెద్దలను బ్లాక్మెయిల్ చేసేలా ఉందని ప్రభుత్వ ముఖ్యులు అంటున్నారు. పక్కా ప్రణాళికతోనే మంత్రి చిన్న విషయాన్ని పెద్ద ఇష్యూ చేశారని, దీనికోసం పదే పదే చర్చలు జరిపే పరిస్థితి ఉండదని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. జిల్లా సీనియర్ మంత్రి డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తిని ఒకసారి మాట్లాడాలని అడిగినా ఆయన పెద్దగా ఆసక్తి చూపలేదట. దీంతో ప్రభుత్వం కూడా ఈ వ్యవహారాన్ని వదిలేసింది. ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా ఆందోళన చెందొద్దని భావిస్తోంది. ఈ వివాదంపై హోంమంత్రి చేసిన వ్యాఖ్యలే దీనికి ఉదాహరణగా పార్టీ నేతలు చెబుతున్నారు.
ఆవిడకి ఇంకా చాలా తెలుసుకోవాల్సిన తెలుసుకుంటుంది ఆవిడ. సమస్యలు వస్తాయి, సమస్యలు పరిష్కారం చేసుకోవాలి, పెద్దలతో చెప్పాలి. దానికన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది, ఆయన పరిష్కారం చేస్తాడు. ఎందుకంటే సమస్యలు వస్తాయి, ఎందుకంటే పోలీసు వాళ్ళు డ్యూటీ చేసినప్పుడు కరెక్ట్గా డ్యూటీ చేస్తూ ఉంటారు. మాకేంటంటే మేము మా కోణంలో ఇవాళ ప్రజల పక్కన ప్రజలను కాపాడాలి, తర్వాత మాకు రాజకీయాలు ఎలక్షన్ కావాలని మేము ఉంటాం. ఆ లా అండ్ ఆర్డర్కు ఇవాళ సీఎం గారు ఏంటంటే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దాని మీద కొంత మాకు ఇబ్బంది ఉంటాయి, అవన్నీ కూడా సెటిల్ చేసుకోవాలంటే అధికారి పెద్దలకు చెప్పాలి, అధికారులతో మాట్లాడాలి. అది సీఎం గారి దృష్టికి వెళ్ళిందో సాల్వ్ చేస్తాం.
సీఎం జిల్లాకొస్తేనే సభకు రాని అఖిల మరి రేపు కేబినెట్ మీటింగ్కి వస్తారా రారా అనే చర్చ కూడా మొదలైంది. పండుగ తర్వాత కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ లోపుగా కర్నూలు వివాదానికి చెక్ పడుతుందా, మంత్రిమండలి సమావేశానికైనా ఆమె వస్తారా లేదా అనేది ఉత్కంఠగా మారింది. పట్టుదలకు పోతే అంతేలిగ్గా మెత్తబడరని పేరున్న Akhila Priya ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోతే ఇక సర్కార్కు దూరమైనట్లేనని ఆమె వర్గం నేతలు చెబుతున్నారు. పార్టీలో, ప్రభుత్వంలో ఆమె అలకల తీరుపై అసంతృప్తిగా ఉన్న పరిస్థితుల్లో ఎంత మేరకు ఈ వివాద పరిష్కారానికి ప్రయత్నం జరుగుతుందో చూడాలి.